నెరవేర్చకపోగా గత నెల రోజుల వరకు కూడా మేము న్యాయపరంగా 42% ఇచ్చే రిజర్వేషన్లకు ముందుకెళ్తామని చెప్పి చివరి నిమిషంలో రాష్ట్రంలో ఉన్న 2.5 కోట్ల బీసీల నోట్లో మట్టి కొట్టి ఈరోజు సాయంత్రం ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వెళ్ళే పరిస్థితి వచ్చింది. మరి మీరు చూస్తే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న 12,000కు పైచీలకు సర్పంచ్ స్థానాలకు, 1,13,000 సంబంధించి వార్డు మెంబర్లకు సంబంధించిన రిజర్వేషన్ల కేటాయింపు ఎట్లా జరుగుతుందంటే స్థానికంగా ఉన్న ఆర్డీఓ, ఎంపీడీఓ ఆధ్వర్యంలో రిజర్వేషన్ల కేటాయింపు చేశారు. మరి చూస్తే చాలా గ్రామాల నుంచి పొద్దున నుంచి ఆర్ కృష్ణ గారికి కొన్ని వందల కాల్స్ వస్తున్నాయి. మరి మా గ్రామంలో మెజారిటీ బీసీలు ఉన్నారు, మరి మాకు బీసీ రిజర్వేషన్ల కేటాయింపు జరగలేదని, 42% రిజర్వేషన్లను ఇస్తామని చెప్పి తీవ్ర అన్యాయం చేసి చివరికి కోర్టు పేరు చెప్పి 42% తొంగలోకి తొక్కి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరికి కలిపి 50% రిజర్వేషన్ల లోపలికే చేసి ఆ 50%లో కూడా 22%, 23% బీసీలకు కేటాయించిన వాటిలలో కూడా న్యాయంగా దక్కాల్సిన సీట్లను అయోమయం చేస్తూ పూర్తిగా అవాస్తవమైన గణాంకాలతోటి సర్పంచ్ పదవులలో, సర్పంచ్ సీట్లలో, వార్డు మెంబర్ సీట్లలో దారుణమైన అవకతవకలు జరుగుతున్నాయనే విషయాన్ని దాదాపుగా తెలంగాణలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి ఈరోజు ఆర్ కృష్ణ గారికి ఫిర్యాదులు వచ్చినాయి. మరి ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పట్ల, బీసీల కొరకు మేము ఎన్నో చేస్తామని చెప్పి ఆఖరికి రిజర్వేషన్లను దొంగలకు తొక్కడమే కాకుండా న్యాయపరంగా బీసీల జనాభా ఏ రకంగా ఉన్నదో ఆ రకంగా రొటేషన్ పద్ధతిలో ఇవ్వాల్సిన న్యాయపరంగా దక్కాల్సిన సర్పంచ్ సీట్ల విషయంలో కూడా తీవ్రమైన అవకతవకలు జరుగుతున్నాయి. మీరు చూస్తే బీసీ ఎస్సీలకు, ఎస్టీలకు కేటాయించిన తర్వాత బీసీలకు ఎక్కడైతే రిజర్వేషన్లు కేటాయించాలో 50%కి పైగా ఏ గ్రామంలో ఏ కులం ఉందో ఆ కులానికి రిజర్వేషన్ దక్కాల్సిన అవసరం ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మీకు తెలుసు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా 56%, మొన్న జరిగిన తెలంగాణ కులగణనలో 56% రిజర్వేషన్ అనే విషయం కూడా కులగణన లెక్కలో తేలింది. మరి 56% జనాభా ప్రకారం మనకు గ్రామంలో బీసీలకు వాళ్ళకు వాటా ప్రకారం రావాలి. కానీ లాటరీ పద్ధతిలో డ్రాలాట్స్ అనే సిస్టమ్ పెట్టి ఆ సిస్టంలో లాటరీ పద్ధతిలో చేస్తూ ఆర్డీఓలు, ఎంపీడీఓలు తీవ్రమైన అన్యాయానికి బీసీలను గురి చేస్తున్న పరిస్థితి. కాబట్టి బీసీ ప్రజలంతా దీని అన్ని కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈ విషయంలో తీవ్రంగా ఎక్కడికక్కడ నిరసన వ్యక్తం చేయాలి. ఏ రోజుకు ఆ రోజు ఎక్కడైతే మీ ముందు ఇలాంటివి మన దృష్టికి తీసుకురావాలి, ఇక్కడ వాటిని తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మరి నిన్న జరిగిన మీటింగ్లో కూడా ఆర్ కృష్ణ గారు మనకు జరుగుతున్న అన్యాయం పైన కార్యాచరణ రూపొందించి మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యాచరణలో భాగంగా రేపు తెలంగాణలో ఉన్న గ్రామ గ్రామాన అన్ని జిల్లాలు, మండలాల వారీగా రిలే నిరాహార దీక్షలు, దాని తర్వాత రహదారుల దిగ్బంధనం, ఇలాంటి కార్యక్రమాల కార్యాచరణ ఉంది. మనం ఇది చివరి వరకు వచ్చింది. బీసీ ఉద్యమం అనేది ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రాదు. ఈ గ్రామాల్లో వచ్చిన చైతన్యం, ఈ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. మనం ఇప్పుడు కనుక దీన్ని వదిలేస్తే పాలక వర్గాలు ఇంకెప్పుడు రాకుండా చేస్తాయి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఇదే జాగ్రత్తతో ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.